Hello, welcome to Athiva Designs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో వచ్చేసి మంచి జార్జెట్ శారీస్ అండి. మంచి లెహరియా జార్జెట్, చాలా లైట్ వెయిట్ ఉంటాయి శారీస్. మంచి కలర్ కాంబినేషన్. ఫస్ట్ కలర్ వచ్చేసి మంచి వైలెట్ కలర్, వైలెట్ కలర్కి ఆరెంజ్ కలర్ బోర్డర్ వచ్చింది. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. ఇవన్నీ హ్యాండ్ ప్రింట్ అండి, శారీస్ అన్నీ హ్యాండ్ ప్రింట్ శారీస్. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. దీనిలో బ్లౌజ్ కూడా క్రేప్ మెటీరియల్తో వస్తుందండి. దీని బ్లౌజులు అన్నీ క్రేప్లో వస్తాయి ఇలా. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. మంచి వైలెట్ కలర్కి orange colour border, violet colour orange colour border వచ్చింది. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. మంచి కలర్ కాంబినేషన్. శారీ ప్రైస్ వచ్చేసి two thousand two hundred, two thousand two hundred అండి. మంచి కలర్ కాంబినేషన్. నెక్స్ట్ కలర్ చూద్దాం. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్స్ అయితే షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్కి మెంతి ఎల్లో కలర్ బోర్డర్ వచ్చింది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. మంచి black colour, yellow colour border. దీని పళ్ళు వచ్చేసి ఎల్లో కలర్ వస్తుంది. ఇలా ఎల్లో కలర్లో వస్తుందండి పళ్ళు. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. మంచి కలర్ కాంబినేషన్ అండి. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా క్రేప్లో వస్తుంది. మంచి ఎల్లో కలర్కి బోర్డర్ వచ్చిందండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. చాలా మంచి కలర్ కాంబినేషన్. నెక్స్ట్ కలర్ చూద్దాం. నెక్స్ట్ కలర్ అండి, చాలా రేర్ కలర్ కాంబినేషన్ ఇది. పిస్తా గ్రీన్ కలర్కి బ్లూ కలర్. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. దీని పళ్ళు వచ్చేసి ఇలా బ్లూ కలర్ వస్తుంది. చాలా బాగుంది కలర్, చాలా రేర్ కలర్. మంచి గ్రీన్ అండ్ బ్లూ. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. మంచి క్రేప్ మెటీరియల్లో అండి బ్లౌజ్, చాలా సాఫ్ట్గా ఉంటుంది. శారీస్ అన్నీ హ్యాండ్ వాష్ చేసుకోవచ్చండి. ప్రతి శారీ కూడా హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు, ప్రింట్ ఏం పోదు. మంచి కలర్ కాంబినేషన్స్ అన్నీ. మంచి లెహారియల్ జార్జెట్, చాలా లైట్ లైట్ వెయిట్లో ఉంటాయి. శారీకి ఇలా గోల్డ్ బార్డర్ వస్తుంది.
ప్రతి శారీకి ఇలా small gold gold colour border వస్తుంది. నెక్స్ట్ ఇంకో కలర్ చూద్దాం. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి పింక్ అండి. Pink and biscuit colour, light pink, dark pink వచ్చేసి ఇది మంచి cream colour, dark cream colour అండి. ఈ శారీ ఇది టెంపుల్ బోర్డర్ వచ్చింది. ఇలా వస్తుంది కింద బోర్డరు, పైన శారీ మొత్తం ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇది, బ్లౌజ్ ఇదండి. హ్యాండ్స్కి బోర్డర్ ఉంటుంది. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. మంచి పింక్, పింక్ కలర్కి biscuit colour border, temple border అండి. శారీస్ అన్నీ హ్యాండ్ ప్రింటే అండి, అన్నీ హ్యాండ్ ప్రింటింగ్ శారీసే. వాషబుల్, హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకో కలర్ చూద్దాం. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి. నెక్స్ట్ మంచి గ్రీన్ అండ్ వైలెట్ కలర్, ఇది కూడా టెంపుల్ బోర్డర్ వచ్చింది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. మంచి లెహరియల్ జార్జెట్ శారీస్ అండి. పళ్ళు వచ్చేసి చూడండి ఎంత బాగుందో. దీని బ్లౌజ్ వచ్చేసి ఇది జార్జెట్లోనే వచ్చిందండి. దీని బ్లౌజ్ ఇలా వచ్చింది. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అన్నీ. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మంచి కలర్ కాంబినేషన్. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ టూ హండ్రెడ్ అండి. ఏపీ తెలంగాణ షిప్పింగ్ లేదు, వేరే స్టేట్ అయితే షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ కలర్ అండి, మంచి green and orange colour, brick red అంటారు కదండి ఆ కలర్. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. దీని పళ్ళు ఇదండి. ఇది శారీ రివర్స్లో హోల్డ్ చేసింది, అందుకే మనకి పైన లైట్ కలర్ కనిపిస్తుంది. ఇదండి అసలు మంచి రెడ్ కలర్, రెడ్ కలర్కి గ్రీన్ కలర్, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. మంచి green and red colour combination అండి. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఉన్నాయి శారీస్ అన్నీ, two thousand two hundred. Next colour వచ్చేసి మంచి బిస్కెట్ కలర్కి మెరూన్ కలర్ అండి. దీని మీద ప్రింటింగ్ బోర్డర్కి ఇలా దీపం ప్రింటింగ్ వచ్చింది, చాలా బాగుంది.
పళ్ళు వచ్చేసి ఇలా మెరూన్ కలర్. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా మెరూన్ కలర్లో హ్యాండ్స్కి ఇలా బార్డర్ వచ్చిద్దండి. చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ, మంచి కలర్ కాంబినేషన్స్. మంచి బిస్కెట్ కలర్కి maroon colour. Lehariya georgette sarees అండి. అన్ని శారీస్కి ఇలా గోల్డ్ బార్డర్ అయితే ఉంటుంది. చాలా లైట్ వెయిట్లో ఉంటాయండి ఈ శారీస్ అన్నీ. వాషబుల్ కూడా, వాష్ చేసుకోవచ్చు, హ్యాండ్ వాష్ చేసుకోవాలండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి రెడ్ అండ్ ఎల్లో కలర్ అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. మంచి రెడ్ కలర్కి ఎల్లో కలర్ బార్డర్ వచ్చింది. దీని పళ్ళు బ్లౌజ్ కూడా ఎల్లో కలర్లో వస్తాయి. ఇదండి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. ఎల్లో కలర్కి మెరూన్ రెడ్ కలర్ బార్డర్ వచ్చి చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్ అన్నీ. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మంచి రెడ్ కలర్కి yellow colour hand printing sarees, Lehariya georgette hand print sarees అండి ఇవన్నీ. మంచి రెడ్ అండ్ ఎల్లో. నెక్స్ట్ ఇంకో కలర్ చూద్దామండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి వైలెట్ అండ్ ఆరెంజ్ కలర్. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇది క్రాస్ డిజైన్ వచ్చింది, చాలా బాగుంది. ఇలా క్రాస్ డిజైన్లో వస్తుందండి ఈ శారీ. మంచి వైలెట్ అండ్ ఆరెంజ్. దీని పళ్ళు ఇది, బ్లౌజ్ వచ్చేసి ఇదండి. ఆరెంజ్ కలర్లో వైలెట్ బార్డర్ వస్తుంది బ్లౌజ్కి, హ్యాండ్ ప్రింటింగ్ కూడా వస్తుంది. చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ. మీకు నచ్చిన కలర్ని ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మంచి violet and orange colour. Next ఇంకో కలర్ చూద్దాం. ఈ మోడల్లో ఇదే లాస్ట్ కలర్ అండి. ఇంకా మెరూన్ కలర్కి బిస్కెట్ కలర్ కాంబినేషన్, మంచి మెరూన్ కలర్. దీని పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇదండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
లంగావోణి మోడల్ వచ్చిందండి ఇది. కుచ్చిళ్ళల్లో ఈ బిస్కెట్ కలర్ వస్తుంది. శారీ మొత్తం మెరూన్ కలర్ వస్తుంది. ఈ బిస్కెట్ కలర్ కుచ్చిళ్ళలో వస్తుంది. బ్లౌజు పళ్ళు కూడా మీకు బిస్కెట్ కలరే వస్తుంది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్, మంచి maroon colour and biscuit colour combination. అన్ని కలర్స్ చాలా బాగున్నాయండి. ఎలా ఉన్నాయండి కలెక్షన్స్? మీకు నచ్చాయనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.